ఓం నమో భగవతే శ్రీరమణాయ. సక్తః సదా చంద్రకళాకలాపే సర్వేషు భూతేషు దయాదధానః గౌరీకటాక్షో రమణో మునిర్వా మదీయమజ్ఞానమపాకరోతు మదీయమజ్ఞానమపాకరోతు. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. ఈ భాగంలో భగవాన్ శ్రీ రమణ మహర్షిచే సంగ్రహితంబైన శ్రీ రమణ సత్సంగం వారిచే ముద్రించబడి bhishma ekadashi పర్వదినాన ఆవిష్కరించబడుచున్న శ్రీమద్భగవద్గీతా సార సంగ్రహమైన గీతాసారమునకు గురుతుల్యులు మధుర వాగ్వసంత డాక్టర్ దీవి హయగ్రీవాచార్యుల వారి తొలి పలుకులను మీకు అందిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వకర్మణి. గీతాసారమకరందం. పాండవులు అరణ్య అజ్ఞాతవాసం పూర్తి చేసి శ్రీకృష్ణుని ధృతరాష్ట్రుని వద్దకు రాయబారిగా పంపడం, శ్రీకృష్ణుని పంచగ్రామ సంధి ప్రతిపాదనను కౌరవులు తిరస్కరించడంతో మహాభారత యుద్ధం అనివార్యమై ఇరుపక్షాల వారు కురుక్షేత్రంలో యుద్ధ సన్నద్ధులై నిలిచారు. ధృతరాష్ట్రునికి చర్మచక్షులు లేవని, అతడు ప్రజ్ఞాచక్షువని bharatam చెబుతుంది. గ్రుడ్డివాడైన ఆ రాజు యుద్ధవార్తలను గూర్చి అచట జరుగుతున్న విశేషాలను దగ్గరున్న సంజయుని అడుగుతున్నాడు. అహంకార మమకారాలతో మోహాంధుడైన ధృతరాష్ట్రుడు అడిగేవాడు. ఇంద్రియాలను జయించిన జ్ఞాని అయిన సంజయుడు చెప్పేవాడు. వీరిద్దరూ ఆనుషంగిక వక్త శ్రోతలు. ఈ గీతకు ప్రధాన వక్త శ్రోతలు శ్రీకృష్ణార్జునులు. శ్రీకృష్ణుణ్ణి కేవలం ఒక వ్యక్తిగా, యదువంశానికి రాజుగా, రాజనీతిజ్ఞునిగా, అర్జునునికి బావమరిదిగా, పాండవ పక్షపాతిగా మాత్రమే మనం గ్రహిస్తున్నాం. కానీ శ్రీకృష్ణుడు తత్వజ్ఞానిగా, పరమాత్మగా గీతలో సాక్షాత్కరిస్తాడు. చాలామంది శ్రీకృష్ణుని సగుణ పరబ్రహ్మ రూపాన్ని, అర్జునుని జీవస్వరూపాన్ని గమనించకుండా భగవద్గీతను చదవడం వల్ల పరమార్థాన్ని గ్రహించలేకపోతున్నారు.
శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే bharatam లో కర్మయోగిగా, భాగవతంలో ప్రేమయోగిగా, భగవద్గీతలో జ్ఞానయోగిగా భక్తులకు దర్శనమిస్తాడు. మోక్షదాయకమైన ఈ గీతాశాస్త్రాన్ని పరమాత్మయైన శ్రీకృష్ణుడు జీవస్వరూపుడైన అర్జునునికి ఉపదేశించాడు. ఎన్ని శాస్త్రములు, ఎన్ని పురాణములు, ఇతిహాసములు చదివినప్పటికీ గీతను అధ్యయనం చేయనిదే తత్వజ్ఞానము బోధపడదని విజ్ఞుల వాక్యము. ఏకాగ్ర చిత్తంతో, శ్రద్ధతో, ధ్యానంతో గీతాశాస్త్ర పఠనం జరగాలి. గీత వల్ల పరమ ప్రయోజనం ఏమనగా, నష్టోమోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గతసందేహ కరిష్యే వచనం తవ. అచ్యుత, నీ దయ వల్ల అజ్ఞానం వలన కలిగిన మోహం నశించి తత్వ విషయమైన స్మృతి లభించింది. మరిచిపోయిన విషయం గుర్తుకు వచ్చినట్లుగా ఆత్మతత్వ స్మృతి కలిగింది. నా సందేహాలన్నీ తొలగినవని అర్జునుడు గ్రహించినట్లు మనం కూడా మోహాన్ని విడిచి ఆత్మతత్వ విచారం కోసం ప్రయత్నించాలి. కలియుగంలో మహర్షులుగా శ్రీ రమణ భగవానులుగా అవతరించి ఎంతోమంది జిజ్ఞాసులకు ఆత్మతత్వ విచారమును తెలిపి సద్భక్తి మార్గమును ప్రసాదించిన శ్రీ రమణ మహర్షుల వారిని అత్యంత గహనమైన గీతలో గల 700 శ్లోకములలో ప్రధానమైనవి, మూలభూతమైనవి తెలుపుమని భక్తులు ప్రార్థించగా వారి ఆలోచనలు గ్రహించి గీతలో గల ముఖ్యమైన సారభూతమైన 42 శ్లోకములను శ్రీ రమణులు తెలుపగా అవే భగవద్గీతా సారముగా భక్తవరేణ్యులచే అందరికీ అందించబడినవి. ప్రస్థానత్రయములో భారతీయ వాంగ్మయమున భగవద్గీతకున్న ప్రశస్తి మరి ఏ గ్రంథమునకు లేదనుట సత్యదూరము కాదు. 18 అధ్యాయములలో గల సారభూతములైన శ్లోకములన్నింటినీ భగవాన్ ఏరి కూర్చి ఒక పవిత్ర గీతామాలగా మనకు అందించారు. దీనికి ఎంతోమంది వ్యాఖ్యాన సహితముగా ఎన్నో గ్రంథములందించునప్పటికీ పామరులకు కూడా సులభముగా అర్థమగు రీతిలో నిత్యపారాయణమునకు వీలుగా తాత్పర్య శ్లోక సహితముగా శ్రీ రమణ సత్సంగం వారు అందించుట ముదావహమైన విషయం. వీరికి ఈ విధమైన సత్సంకల్పం కలుగుట రమణుల వారి అనుగ్రహంగా భావిస్తూ దీనిని శ్రీ రమణ సత్సంగం ద్వారా bhishma ekadashi పర్వదినము నాడు భక్తాదులకు అందజేయడం ఆనందకరంగా భావిద్దాం.
వర్ధిష్ణువులైన వీరికి ఆ రమణ భగవానుని ఆశీస్సులు మెండుగా లభించి మరిన్ని మంచి విషయములు శ్రీ రమణ సత్సంగం ద్వారా వెలువడగలవని ఆశిద్దాం. ఎత్ర యోగీశ్వరః కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువాణీ తిర్మతిర్మమ. ఇట్లు మధుర వాగ్వసంత డాక్టర్ దీవి హయగ్రీవాచార్యులు, తిరుమల తిరుపతి దేవస్థాన వ్యాఖ్యాత, nandyal. ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పక పంపించండి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.